తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్టుంది కేటీఆర్ గారి సవాల్. సంజయ్ గారు ఏ రోజైతే సవాల్ విసిరిండ్రో ఒక సంవత్సరం కిందట, దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది అనుకుంటా. మరి ఆనాడే ఎందుకు స్వీకరించలేదు కేటీఆర్ గారు అని అడుగుతున్నా. ఆనాడే మీరు ఆ సవాల్ స్వీకరించుంటే, ఆనాడే మీరు పాపం ఈరోజు ఎంత ఫ్రస్ట్రేషన్లో మీరు ఊగిపోయి మాట్లాడుతున్నారో మీ ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే మరి ఆనాడే ఈ మాటలు మాట్లాడి ఉంటే చాలా బాగుండేది. చిత్తశుద్ధి నిజంగా మీకు ఉండుంటే ఆనాడే ఆ సవాల్ని స్వీకరించి ఉండేటటువంటి వాళ్ళు. మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి దాదాపు 2 ఏళ్ల కిందట ఇచ్చినటువంటి సవాల్కి ఈరోజు జవాబు చెప్పడం అంటే మీరు అమెరికా పోయి బయట దేశాలు తిరిగి డీ అడిక్షన్ ట్రీట్మెంట్లు తీసుకొని నేను ఇగో బ్రహ్మాండంగా ఉన్నా అని చెప్పి ముందుకొస్తే, ఇది ఇప్పుడు ఈరోజు మాట్లాడడం చూస్తుంటే ఇక దొంగల పడ్డ 6 నెలలకు కుక్కలు మునిగినాయి అనుకుంటే మరి ఇంకేమనాలి చెప్పండి. నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి ఆ రోజు ఎందుకు స్వీకరించాలి ఈ సవాలని ప్రశ్నిస్తున్నాం మొట్టమొదటి మాట. ఇక మీ భాష, మీ పద్ధతి, మీ మాట తీరు, విదేశాల్లో ఉండొచ్చినామని చెప్పుకుంటారు, పెద్ద చాలా విదేశాల్లో ఉండి చాలా ఎంతో క్లాస్గా మేము ఉన్నామని చెప్పుకుంటుంటారు పాపం. మరి ఇష్టం వచ్చినటువంటి భాషలో మాట్లాడిండు మీరు. ఆ భాష చూస్తే నిజంగా మాకే అసలు సిగ్గు అనిపిస్తుంది. తెలంగాణ ఒక ముఖ్యమంత్రి కొడుకు ఈ భాషతో మాట్లాడుతున్నాడంటే మా నోటితో వాటిని తిరిగి ఉచ్చరించ కూడా మంచిగా అనిపిస్తలేదు. ఏం భాషనండి? ఒక పార్లమెంటు సభ్యుడిని పట్టుకొని, ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని పట్టుకొని ఇది ఏం భాషనండి మీరు మాట్లాడే మాటలు? మళ్ళీ ఏమైనా మాట్లాడితే ఏం భాష అది, మేమేమన్నా అంటేనట అది ఇది అసలు ఏందండి ఆ భాష? అంటే ఎవరైనా ఏమైనా అనకపోతే మీరు ఏమైనా అంటారు, ఎవరైనా ఏమైనా అనకపోతే ఏమైనా అంటారు అని భయం లేకుంటే మీరు ఏమైనా చేస్తారు. ఏం చేయడానికైనా సిద్ధం, వెనక పోరు. ఏమనడానికి సిద్ధమే, ఏం చేయడానికి సిద్ధమే. పద్ధతి మార్చుకో.